పోతుంది, పోగొట్టుకోవద్దు. ఆ గ్యాస్ కట్ గిదిని పడుతుందా ఫ్రెండ్స్? ఇది కాదు, దీన్ని మనం త్యాగం చేయొద్దు, దీన్ని ఇచ్చి పెడతా. ఎవ్వరు లేరు కదా పక్కకి, ఎవ్వరు లేరు ఇప్పుడు అవసరానికి మనకు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నిన్న మనం చెయ్యేసిన చూడు, ఆ పెద్దవాళ్ళ అక్కడికి వచ్చిన మొన్న వేసిన అన్నట్టు. యాడోడు ఆడోడు పెద్దది పడతా. నిన్న ఒక అతనికి పడ్డది 21 కిలో ఉన్నది అన్నట్టు. ఇంకా ఉంచుదాం 4 రోజులు, ఎత్తుకుంటే ఇట్నే ఎత్తా పడేదాకా. పెద్ద పని ఎన్నోటి పడితే ఎప్పుడు ఒక కట్టు పెద్దవాళ్ళు వేసి ఉంచాలని వేసి ఉంచుతాను, పడతానే కాబట్టి పడకపోతే మొత్తం ఎత్తదు. ఇప్పుడైతే చేపలు అయితే జర కరువు కరువు పడుతుంది. రోజు అయితే వీడియో కంటిన్యూ అయితే పెడతాను, పడ్డా పడకున్నా లైక్ కొట్టుండి. ఫ్రెండ్స్, ఇదైతే మాత్రం 100 నెంబర్ అయితే రెండు వలలు అయితే నిన్న కట్టిన. ఇవాళ అయితే రెండు వలలు పూర్తి అవుతాయి, నాలుగు వలలు అయితే తీస్తాం. అవి బాగా పొడుగు వస్తాయి అన్నట్టు. 100 నెంబర్ కాబట్టి జీరో వలలు కాబట్టి 16లో తెచ్చిన, అవి జీరో వలలు బాగా పొడుగు వస్తాయి అన్నట్టు. ఇక వీటికి ఏమన్నా మనకు రోజు 4 కిలో, 5 కిలో రవ్వు కిలో, 3 కిలో ఇట్లా నేను బురకలు అయిన 2 కిలోల రవ్వులు అయితే అవి ఇవి మనకు అవుతాయి కాబట్టి అవి వేసిన. పెద్దవాళ్ళు చూద్దాం, పెద్దవాళ్ళకు పడితే మాత్రం కైకిలు పడుతుంది, పెద్దగా ఉంటాయి అని కాబట్టి. ఇక పడకపోతే ఏం లేదు. ఇవి చూసి కడగ చూసుకొని పోదాం. పెద్దవాళ్ళు మాత్రం ఇవే, వీటిని అయితే చూద్దాం. ఇక ఇలా గాలి కొద్దిగా ఎక్కువ కొడుతుంది చూడండి, తాడు ఎట్లా వస్తుంది, ఇసురుతుంది. గాడి ఫైరేగాలి లెక్క ఫైరేగాలి వేసినట్టున్నది. నిన్ననేమో సప్పుడేకనే ఉన్నది కానీ ఇలా మాత్రం లగాస్తుంది గాలి. తాడ ఇట్లా ఇట్లా ఊగుతుంది. అమ్మో, అమ్మో, అమ్మో. పడి కింద వచ్చింది, ఇతలికి వచ్చింది, ఉల్టా అయింది కాబట్టి మనకి తీసుకోవాలి సీదా. వచ్చింది. నేను నుండి చెయ్యేసుకుంటా పోదాం, దాన్ని పడితే మనే పడపోసిరి. ఓకే ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు కాబట్టి 4 రోజులు ఉన్నాయేం కాదు, పడితే పెద్దగా ఉంటుంది, లేకపోతే కథ ఏం లేదు. ఫ్రెండ్స్, ఒక్కడు కూడా వాళ్ళే పెద్దవాళ్ళకైతే అటుకనే పోతాను ఖాళీ. ఇవాళ కూడా ఒకటి వాళ్ళే, నిన్న ఒకటి వల్ల ఇవాళ ఒకటి వాళ్ళే మంచి అడ్డ వేసిన. ఇక్కడ చిన్న వాళ్ళ కాడికి అయితే పోదాం మనం. చేప ఇటు తిరుగుతలేదు, తిరుగుతే పడపోనా కానీ తిరుగుతలేదు అంటుంది, ఏరియా పడతలేవు.
ఇవే మన వలలు, బెండ్లు అవే. ఈ చెట్ల పొంటి, చెట్ల పొంటి ఉన్నాయి. చెట్ల పొంటి, చెట్ల పొంటి ఉన్నాయి. ఓ, ఇంకా బెండు లగాని గుంజుతుంది, ఏం గుంజుతుందో. అదే బురక ఏం గుంజుతుంది? <laughs> బురకే గుంజుతుంది, ఏం గుంజుతుంది కా? గుంజుడు ఏం గుంజుతుంది? కర్ర బురక, కర్ర బురక. ఇలా ఇటు కొత్త జాలేసిన, ఇటు కట్ట వంకన వేసిన, కట్ట వంకన, కట్ట, కట్ట. ఇది ఏం చూడు, చెట్లలో వచ్చి ఉంటాయి కట్ట. మరి మనం పడతాయా? చూద్దాం. ఎత్తుకపోదాం వలలు అయితే. వలలు ఎత్తిందే అవి. ఎత్తి ఎత్తిన మంచిగా పడతాయి. ఉంచే వరకు, వలలు ఉంచే వరకు కర్రెగా అయ్యి చేపలు పడతలేవు ఫ్రెండ్స్. చూద్దాం. ఇది నేను ఇక్కడ కొత్త జాగ వచ్చిన. కొత్త జాగ అంటే కట్ట ట్యాంకీ ఉంటుంది చూడు, పెద్ద ట్యాంకీ కనబడుతుందా? పెద్ద ట్యాంకీ వెనక కనబడుతుందా చూసినావా? ఈ కట్ట అన్నట్టు కట్ట కాడ కట్టుకొని ఏ నా చెట్లు, ఈ చెట్టు చూడు ఎంత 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 ఘోరంగా ఉన్నాయో. నేను ఇవాళ మీరు చూస్తా ఫస్ట్ చూడండి, మొత్తం జిబ్బు వనం. ఈ వనంలోకి వెళ్ళి చేప, ఈ చేప చూడండి ఎట్లా ఉండాలి. అగో చూడు, మా జంగల్కి ఇదంతా అదే జంగల్ జిబ్బి, మొత్తం జిబ్బి. సరే, ఈ నుండి అయితే చూసుకుంటూ పోదాన్ని. ఇట్లా వాడైతే చూసుకుంటూ పోదాం. కానీ ఏడంతా కరువు కరువు అయితే పుల్లే అనుకో చేపలు. రవులు బురకలు అయితే మతకబడ్డాయి మొన్నదాకా, జంబోలు అవి పడ్డాయి. కానీ మళ్ళా అవి ఏం పుట్టింది ఏం కథ, ఒకసారి పడతానే ఒకసారి కొడతాను, ఏం చేస్తే ఏం కథ. చెయ్యొత్తం కానీ గాలికి కర్రీ అయితే తెల్లారి పడే అవసరమా? ఒక అడుగు ఎత్తేసుకుంటే నయం ఉన్నది కదా. ఓ, మన చేప అయితే పెద్ద వాళ్ళ కాడికే వచ్చిన చేపలు అయితే పడలేదు. దీనిలో మా పడతాయి, ఇది కంపల్సరీ పడతాయి. వా. వీటికైతే మా పడతాయి, ఎందుకంటే చిన్నవాళ్ళు కాబట్టి చిన్నవాళ్ళకు బురకలు గరకలు అన్నట్టు పడతాయి. తడదోడు దుక్కు దుక్కు అని లోపుతాను, బడలు చంపుతుంది తడ. ఇక ఈ వాగు నుండి వచ్చినట్టునే చెట్టు పొడవడం మొత్తం గుణదత్తానే.
ఒకటైతే పడ్డది. ఇగో ఇంతసేపు ఎత్తిన ఆనుడు దాదాపుగా ఐదారు గాలాల దూరం వచ్చిన గిడ పడ్డది ఒకటి. దగ్గర దగ్గర పడతాయి. బురక చల్లకుండా బురకే కానీ లాగుతాను. ఇగో ఇక్కడ ఒకటి పడ్డది. అంత దూరానికి ఒక్కటి పడితే ఇది ఎక్కడ పోయినాయో ఇంకా ఇట్లా వేస్తే ఎందుకు పడతాను రా అనిపించు. పెద్ద పెద్ద పట్టాలని మొన్న అయితే జంబోలు వేసినాయి వీటికి కష్టపడక అంత బాగా పడ్డా చేపలు. ఇప్పుడు మొత్తమే బిలుకులు ఎత్తేసినాయి అంటే ఘోరం. చేతి వాళ్ళు అయితే పడతాయో ఫ్రెండ్స్, లోపల వేయాలని వేసి చూడాలి. ఒలగడతాను, ఒలగట్టినాక లోపల వచ్చి చూడాలి. లోపల మనకు బాయిలు ఎరికే కదా, బావి బొందాలలో వేసి చూస్తే పడితే చూడాలి. బావి బొందాలు అవన్నీ అంటావా? బావి బొందాల్లో వండిస్తే పంటాయి కదా, ఇలా మనం పడతలేవంటే గాలిపోవడి అని చెట్లను నొక్కి పడుతుంది. మళ్ళీ పిచ్చెట్లలో వంకని వస్తాను నేను, పిచ్చెట్ల వంకని నొక్కుతాను. ఇక్కడ ఒకటి పడ్డది. ఇక్కడ దగ్గర దగ్గర పడతాయి మంచిగా. కొంచెం చెట్లకు దగ్గర వేద్దాం అనుకున్నా కానీ చెట్లకు పోయి గాలి వస్తుంది కదా, ఈ తడకు మొత్తం చెట్లకు అంటుకొని ఎగ్గుతే వస్తలేదు ఫ్రెండ్స్, మొత్తం పొట్టు పొట్టు తెగుతున్నాయి. అందుకే చెట్లకు పూర్తిగా దగ్గర ఎత్తలేను. ఊ కాక్షిత్ర, నేను రవ్వ అనుకున్నా. కాకి కాకి కాక్షిత్ర పడ్డది. ఇగో కాక్షిత్ర పడ్డది. నెక్స్ట్ ఇంకోటి కింద బురక పడ్డది. బురక <laughs> రెండు పడ్డాయి ఒకటే కాడ. నువ్వు ఉంటావా పోతావా? ఉండు ఉండు, ఇది పోతుంది, దీన్ని తీసుకుందాం. కాక్షిత్ర. ఓ ఇది ఊసిపోతాండి ఫ్రెండ్స్. ఇగో చూడండి, కాటు ఎక్కడికి ఉన్నది, ఇగో గీడికే ఉన్నది. <laughs> ఇగ గీ దాటితే, ఈ కొస దాటితే కంపల్సరీ బయటవాడు. ఇది చూడు, ఇది దాటితే దీనికి బలం బాగుంటుంది కాబట్టి <clears throat> ఇట్లా గిట్ట టిట్టి కొట్టేదంటే ఆయన అవతల వాడు. దీన్ని తీద్దాం. ఒకటి కక్షిత్ర అయితే పడ్డది. అదొకటి ఇదొకటి మన సంచరింపుకోవాలి మాలు. అవి చూసినావా, అటుకనే ఒకటే చేత గిటగిట అన్న ఊసిపోయింది. అంటే జరా చిన్నది అన్నట్టు. జరా నువ్వు కూడా రా, నువ్వు కూడా రా, నువ్వు కూడా రా, నువ్వు కూడా రా. ఓకే, వీటిని ఎంత అద్దా అనుకున్నావో అంత కరువు అయిపోయింది. ఇప్పుడు జంబోలకు మొత్తం పెద్దవాళ్ళు వేసినా వీటిని పట్టలే, ఇప్పుడు ఇవి కరువు అయిపోయినాయి.
మొత్తం పిచ్చర్లలో నొక్కొస్తాను చెట్లకు చూసినా. గాడుపు తాపుకింత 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 నొక్కుతారు కడకి ఇట్లా గాలి పెట్టే వరకు వలలు కడకెత్తే ఏమవుతున్నాయి అంటే మొత్తం పోయి ఆ చెట్లకు ఇట్లా నువ్వు మనం ఇట్లా చేసుకుంటూ పోతున్నాం కదా, వలలు ఎత్తాయి కాబట్టి ఆ వలలు వేసినా ఇట్లా గుంజుకుని పోయి చెట్లకు అంతానే ఏ బుద్ధి అవుతుంది, వేసి ఉంచ బుద్ధి అవుతుంది అన్నట్టు. లేకపోతే ఇట్నే వేసి ఉంచుతుంటాయి. ఒక చేప అయితే పడ్డది. అదే చేప అంటే బురకాయ మరి, ఇక రవ్వులు గివ్వులు ఏం లేవు. ఓ రెండు ఒక్క కాడ పడ్డాయి, మంచిగా పడ్డాయి రెండు ఒక్క కాడ. ఓ బొమ్మన పడతలే, పువ్వు బొమ్మలు నీళ్ళకంగా పడతాయి ఈ సైజుకే, కానీ ఇప్పుడైతే కంటిగా ఉంటుంది. రెండు ఒక్క కాడనే పడ్డాయి. దా ఇగో ఇట్లా చంటలు చంటలు పడేది సన్న సాధారణంగా. ఇగో దీన్ని ఏదో వాళ్ళగా ఏదో పట్టినట్టుంది అసలు. ఇగో దీని పొట్ట అంత చూడు, ఇగో వాళ్ళ కండ్ర తెగింది, వాలిగా పడ్డది. అరే కొడుకు ఆగలే. ఇగో చూడండి దీని పొట్టు చూడు, ఇగో పట్టింది, దీన్ని పట్టింది పట్టింది. కానీ ఇంత వాళ్ళగా వాళ్ళ ఇంత కూడా నోట్లో పెట్టు, దీన్ని మొత్తం నోట్లో పెట్టు కదా అట్నే ఆగు. వాస్తవంగా ఏంటంటే ఇట్టే నోట్లో పెడితే ఆగు. అది ఇట్ట ఇట్లా పండతోనన్నది ఏమో తట్టిందని అనుకున్నా, చచ్చిపోతారు అనుకున్నా, కానీ కొంచెం చచ్చిపోతారు అనుకున్నా దొరికింది. లేకపోతే దీనికే పడిండు. తెరు నువ్వు నోరు తెరు. వాళ్ళ ఉన్న కాడికి పెద్ద పెద్దవి ఉన్నాయి, ఉన్న కాడికి పంతరాలు అన్నట్టున్నాయి, కానీ పడతలేవు ఇటు తగ్గిదలు ఏమో ఏమో. పెద్ద పెద్దవి ఉన్నాయి వాలుగలు ఆగాయి, వలలకి ఎక్కువ పడాయి. ఎప్పుడో ఒకసారి గిట్నే బురకలో లేకపోతే నోట్లే ఈ పచ్చదారం తెల్ల దారం ఉంటే పెట్టుకొని ఆగుతాయి పెద్దవి. ఇక చిన్నవి అంటావు సైజుగా అవి దబ్బన చేపలకు అటు ఇటు తిరగంగా పడితే ఇక దబ్బన నోట్లే పెట్టుకున్నాం. కానీ దబ్బన జారిందనుకో, తలిక జారిందని సర్రని జారిపోతుంది, పడదన్నమాట. బాగానైతే పడతలేవు చేపలు, చూస్తారుగా మీరు. గుంజి గుంజి చచ్చుడు అవుతుంది. ఒక్కటి అయితే పడ్డది మళ్ళీ ఒక బురక. బురక పోడ కడకు బురకలు పోడాయి. ఓ, ఇది ఉన్నదా పోయిందా? కింద గుంజితే గుడుగుడుగా గుడుగుడుగా వస్తుంది. ఇగో ఇక్కడ పడ్డది ఎంత దూరంగా. ఓ ఆగే నీ దండం పెడతా. ఆగు. సప్పుడుగా పొద్దుకంగా కొడిపెకేయాలి. చాలా రోజులు వాడు అట్టి చేపలకు అట్టి చేపలు చేసుకోవాలి. మొన్నదాకా చేస్తున్నా కానీ మొన్న వాన కొట్టింది, వర్షం కొట్టింది కాబట్టి మొత్తం మళ్ళీ ఖరాబ్ అయినాయి. దాన్ని వేసుకోవాలి. చిన్న కొడిపే, చిన్నదంటే ఎంత నెంబర్ అంటే అది 12 నెంబర్ వల. 12 నెంబర్ వల చిన్నగా ఉంటుంది అన్నట్టు. అది ఉన్నది. ఇటు వేసి అటు ఎత్తుడే. ఇవాళ వేయ, రేపు ఎత్తా, రేపు సాయంత్రం. రేపు సాయంత్రం వేసి తీసుకుపోయి ఎండ పోసుకోవాలి. దాంతో ఉన్నంత కట్టం ఏది ఉంటుంది కానీ దాంతో పైసలు అంటే పైసలు వస్తాయి మరి. <laughs> దాంతోనే బాగు కట్ట ఉంటుంది. ఎందుకంటే చేప కూడా ఇక దుడిపితే రాలయి. అంటే దొడ్డు వల కాదు నాది, అది జపాన్ వల, సన్నది అన్నట్టు, సన్నగా ఉంటుంది. పడు మాత్రం ఇగ పాట పడతాయి, ఇర్ర పడతాయి, పాటు ఇర్ర పాటు మస్తు పడతాయి. ఉవ్వా. ఓ, ఏంది బుర్కా, బుర్కా, బుర్కా గిట్లయినవే బుర్కో, ఈ బుర్కా గట్లయింది ఏంది? చచ్చిపోయింది. ఇక చూసినావా? అది ఎందుకంటే మొత్తం నీళ్ళు పాయిజన్ అయినాయి కదా, కింద గడ్డి చేప మన కాళ్ళు చెడితే చూసినావా అట్లా చెడ్డది దెబ్బకుతుంది ఇది. కానీ ఉండు తాజా ఉన్నది, ఇంతకుముందు చచ్చిపోయినట్టున్నది. ఏ తాజా ఎక్కడ గబ్బు కొట్టింది, ఇగో కారుతాంది. తాజా లెక్కన కావాలి నాకు. అమ్మో. దెయ్యంగా పడట్టున్నది. బురక తత్తదా? అస్సలు చావదు ఇక దాని పొడ 2 రోజులు ఉన్నది చావదు బురక. చచ్చిందంటే ఇక మీరే గ్రహించండి. చెక్కిలు ఎర్రగా కనబడితే అనుకున్నా, కానీ కాకపోతే కారుతాంది. నీళ్ళు గంత ఖరాబ్ అయినాయి. ఏం చేస్తావు? ఇట్లా చేప చచ్చిందంటే అందుకే చేప కడకు అత్తలేదు అసలు. లేకపోతే రాబోనా కడకు? కావాలి నీళ్ళంగా వచ్చి కడవ. సగం చేపలు చల్లకుండా ఏ పాడు పడతానే చూస్తారుగా మీరే. ఒకటైతే పడట్లేదు, అక్కడ ఒకటి. అయ్యి మొత్తం రవ్వులు అయిపోయినాయి కదా, ఇటు పాడుగా నువ్వు పడతానాయా పడతానాయా అని మొత్తం వీటి ముఖం చూస్తే అవుతుంది. వీటిని రవ్వులు కదా చూసినట్లు చూసుడు అవుతుంది చేపలను. పాడు పాడు. ఆడ వీటి దంటకి ఏమన్నా ఒకటి వాలుగా పడ్డా మంచిగుండు నీ తగ్గి తలగా. ఓ, ఇంత పెద్దది ఉన్నట్టు పెద్ద బురక కావచ్చు, పెద్ద బురక. ఓ my God, ఇది అమ్మ తోడు గ్యాస్ కటా? కొద్ది పెద్ద లేదు. ఇది తీసడం అంటే ఘోరం. Gas cut friends, gas cut, gas cut. Wow, దీన్ని ఎట్లా తీయాలి నేను? ఒకటి మన గుండు ఉన్నది, ఇది అట్టిగా పోతుంది, ఇది పోతుంది, పోగొట్టుకోవద్దు. ఆ గ్యాస్ కట్ గిదిని పడుతుందా ఫ్రెండ్స్? ఇది కాదు, దీన్ని మనం త్యాగం చేయొద్దు, దీన్ని ఇచ్చి పెడతా. ఎవ్వరు లేరు కదా పక్కకి, ఎవ్వరు లేరు ఇప్పుడు అవసరానికి మనకు, అవసరానికి ఎవ్వరు లేరు, లేరు కాబట్టి దీన్ని ఎట్లా కాదు, గుండు ఉన్నది, గుండుతో తెచ్చుకుంటా. ఎందుకంటే అది పడక పడక పడ్డది ఇది. దీన్ని నేను ఎట్లా ఇచ్చి పెడతా నేను? ఇంత కడకు పడుతుంది అమ్మ తోడే, అందుకే పడుతుంది అంటే పెద్ద పెద్ద పడుతుంది. అది ఎంత ఉందో తెలియదు, దాదాపుగా అయితే 4-5 కిలోలు అయితే ఉన్నది. దాన్ని అట్టిగానైతే పోగొట్టుకోను నేను. దీన్ని ఉండు, నువ్వు ఉండు, ఈడ పెట్టేసిన పోయి గిన్నె మన అడ్డ గుండు ఉన్నది, గుండు తెచ్చుకుంటాను నేను.
ఇంత పెద్ద గుంజుతుందంటే నేను పరిశాన్ అయినా. అది ఘోరం అంటే ఘోరం. అది గుండి తెచ్చుకుంటేనే పని చేస్తుంది, లేకపోతే పని చేయదు. మా ఇంత పెద్దది నేను పడతాను కళ్ళల్లో కూడా ఊహించుకోలేదు. అది గుండి ఉన్నది, గుండి ఇక్కడ గుండి ఉన్నది కాబట్టి గుండి తీసుకోపోదాం, లేకపోతే ఒక్క దెబ్బ తగిలిందనుకో ఇప్పుడు ఇదే గుండి. ఈ గుండికి అయితే అమ్మ చెప్పినట్టు వింటది. పురుగులు ఉన్నాయి. ఇదైతే ఇది పోదాం, దీంతోనే పట్టాలి, దీంతోనైతే ఇది అమ్మ. దాన్ని ఎట్లా చేసి తీయాలి, దాన్ని మనం ఎట్లా చేసి దాన్ని మాత్రం పట్టాలి. నేను ఎట్లా చేసి పట్టాలి, ఎట్లా చేసి. ఆహా, ఎన్ని రోజుల దీని వరకు పాము పడింది, పాము. ఫస్ట్ దీన్ని ముల్యనైతే తీసుకున్నాం మొదలు. మొత్తం ఇంత కడబడుతుంది, నేను కళ్ళ కూడా అనుకోలేదు దాన్ని. దాన్ని ఏమన్నా దెబ్బ తీసింది అనుకో, దాన్ని దెబ్బ తీస్తే మాత్రం ఎక్కడ పడుతుంది, జల్లు అంటది. కొద్దిగా ఆహా, గ్యాస్ కట్టు, గ్యాస్ కట్టు పడక పడక పడక. మళ్ళీ ఇది ఏంటంటే ముత్యంత వల ఎంత ఉంటుంది అంటే నీరు పిత్తంత నీరువే. అందుకే దాన్ని ఎలా తీసేయాలంటే అలా తీసుకోవాలి. గ్యాస్ కట్, గ్యాస్ కట్ అట్నే కనబడుతుంది, గ్యాస్ కట్ లెక్కనే. కుక్కలు ఉండగానే మంచిగుంది కానీ. ఓకే, దీన్ని అయితే సిద్ధంగా ఉంచుకున్నాను నేను, సిద్ధంగా. వల అయితే గట్టిగా ఉందా? గట్టిగానే అయితే ఉన్నది కానీ వల వైనంగా ఉన్నది. దీని పోడియన్ ఇది మొన్న నమ్మరా దీన్ని. కొడుకు కొద్ది లేదు. కొడుకు, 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 గ్యాస్ కట్, గ్యాస్ కట్, గ్యాస్ కట్. అబ్బా, పట్టది. రైట్. పట్టేసా. దీనికి పడుతుంది అది పోడు. అమ్మ నాయన, 5 కిలో ఉంటుంది.
అమ్మ, 5 కిలో ఉంటుందో 6 కిలో ఉంటుందో ఏర్పడదు. ఇక గిదలుగా న్యూస్ వచ్చింది, నువ్వు ఇలానే ఉండు ఇక. అమ్మా, ఇంత కటింగ్ ముక్కలు పడ్డది ఫ్రెండ్స్. ఇగో చూడండి, 5-6 కిలో ఉంటుంది. అమ్మ. అగో. <laughs> ఇది లేకపోతే రాబో. అది ఎట్లా కొట్టిన చూసినా డిగ్గి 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 అని కొడతాను. అంత పోతే ఏమన్నా ఏ పాటికి ముత్తి అంత ఉన్నది దండయాత్ర. దండయాత్రలో వాడు ఏమనుకో దండయాత్ర ఏ దండయాత్ర ఏ గ్యాస్ కట్ అయితే తాకింది నాకైతే. ఒక గ్యాస్ కట్ అయితే. మలక అయితే ఉందా ఇది? దీన్ని కొంచెం మలక పెడతా, ఎందుకంటే ఖచ్చితంగా ఎగురుతుంది మళ్ళా. సటా సటా ఎగురుతుంది లేని పీకులట. ఇట్లా పెడదాం. అది చూడు, పిడాత కొడుతుంది ఒక్కసారి, టిల్లు అంటుంది మళ్ళా. అది చచ్చిపోయినట్టే కనబడతానే ఫ్రెండ్స్ మొత్తం. దాని ముఖం చూడండి, మొత్తం దాని ముఖం మీకు చూస్తా క్లారిటీగా. దీని ముఖం చూడు ఒక్కసారి. ఇక చూడు, ఇది కళ్ళకు పడ్డది. ఎస్, గీనే ఉండే ఏ పాటు ఉంటుంది దీని నోరు చూడు. అమ్మో, అబ్బో అబ్బో, అది చచ్చిపోయినట్టు కనబడుతుంది ఖచ్చితంగా, అట్నే ఉన్నది. నేను ఫస్ట్ చచ్చిపోయింది అనుకున్నా గుంజేటప్పుడు, కాదు చచ్చిపోలే. ఇది మొత్తం కడప దిగుతానే, అందుకే గక్కడ వేసిన లోతులు ఎందుకు పడుతుంది అది? అక్కడ ఎత్తే ఎందుకు పడితే దీనికి వచ్చి ఇక్కడ ఒకటి పడ్డది బురక. బురకను తీయాలంటే మనకు సంచి కావాలి. సంచి కావాలంటే ఇది అడ్డం ఉంది. ఇది అడ్డం ఉందంటే దీన్ని ఇట్లా పెడతాం. ఎట్లుందో అది ఇంకా మెసలకుంటాం అన్నది. <laughs> లేక ఏం కొట్టు కొట్టు లేకపోతే అది. ఓ నువ్వు మెసలకే దానిని పుట్టు పుట్టు అన్నావు అనుకో, దానికి అదే తిక్క రేగింది అనుకో, ఎటు కొట్టేది తెలియదు. రాయే రాయే రాయే. ఇక్కడ నీ అబ్బాయి, నేను రవ్వు పిల్ల అనుకున్నా దీన్ని చూసి. ఎస్, ఇదిగో ఒక బురక పడ్డది ఇక్కడ. అదే పడుతున్నాయి అనలే చలికి గ్యాస్ కట్లు ఇటు కాదు అటు ఎన్నోటో ఎత్తుందండి కంపల్సరీ. నేను అందుకే పెద్దవాళ్ళు పోయి ఎక్కడ వేసినా కానీ అవి గింత కడక, అబ్బబ్బో ఏం కడక అది, అంత కడక వచ్చింది దాని పోడిగాను నీ టిమిలింగం లెక్క మంచిగా ఇర్రచ్చినాయి. గ్యాస్ కట్లు ఇవ్వని లేదు, బాగా వచ్చినాయి కానీ పడతారు పెద్ద పెద్ద. ఇంకా నాకు చిన్నది అది 4-5 కిలోలు ఉంటుంది కావచ్చు, కానీ అవి అయితే మాత్రం పెద్ద పెద్దవి పొడుగుంటాయి కాబట్టి వజన్ బాగుంటాయి. నేనన్నా గోరు కట్ చేసుకున్న గొర్రెలు ఇది మనది ఇప్పుడు అది గన్ను లోపల ఉన్నది, దానికి గన్ను మెసలిస్తే ఇది అందులో పడుతుంది.
గన్ను తీయాలి కానీ ఇప్పుడు అది పటపట అంటది, అవసరమా? ఓ నువ్వు ఎగరకే, దాని ఎగిరితే అది కట కట అంటది. ఆగే, ఆగే. అది మొస కొడుతుంది, మొస తీసుకొని వచ్చేదాకా అది. <laughs> ఆయన ఎటు పోతుంది, అది ఎటు పోతుంది? వల ఉన్నది, దానికి ఈ వల ఉన్నది. బురకలు రవులు గుంజినట్టే ఇట్లా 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 గుంజుతుంది. <laughs> వావ్, పెద్ద బురక, జంబో. ఏ జంబో కాదు, కిలో ఉంటే జంబో అవుతుంది. కిలో లేదు, ముప్పావు కిలో ఉంటుంది. ముప్పావు కిలో ఉంటుంది కానీ ఈగ ఇది 137 సైజు పడుతుంది. ఇది 137 సైజుకే పడుతుంది ఇది. కొంచెం పెద్ద బురక ఇది. ఇట్లాంటి పెద్ద బురకలు పడితే ఎదిగేస్తాయి మంచిగా, సూపర్ ఉంటుంది. కానీ కాకపోతే జల్దీ ఎరా దీనికి సైజు కాదు కాబట్టి జల్ది రాదు. 137కు సర్ర సర్రది ఊసేస్తుంది. 125 కూడా కొంచెం టైట్లు వస్తుంది. ఆ సైజులో అయితే వేసుకోవచ్చు, మంచిగా పడతాయి. కానీ అవి ఏం పడతాయి, ఏం ఏ బుద్ధి అవుతుంది మన దగ్గర లేవా? కానీ 130 ఉన్నాయి. వేయాలంటే పడితేనో మంచిగా అనిపిస్తాయి, పడతలేవు కాబట్టి ఇక మంచిగా అనిపించదు. ఏంటి పాడిగా ఇది ఎలా ఉన్నది, గరక తట్టింది, గడ్డి తట్టింది. తీయాలని, దీన్ని తీయాలంటే ఏలంగా ఏలంగా తట్టినాం. ఇంకా దీని పుణ్యం కడకడ కొట్టుకుంటే, కడకడ కొట్టుకుంటే తీయరాదు, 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 తీయరాదు. అరే ఓకే, తీసిన. ఇంత లేట్ అయింది. చేప తీసుడు చాలా లేట్ అవుతుంది ఇది. ఎందుకంటే కొంచెం ఈగ వస్తాయి కదా, ఈగ వచ్చిన వాటికి మెల్ల తీసుకోవచ్చు, ఈగ రాని వాటికి లేట్ అవుతుంది అన్నట్టు. అదిగో. ఏమో తట్టింది ఇటు ఇటు, మనం ఇటు గాలికి వచ్చినామా, అది బండ పోయి తట్టింది. ఏం చేయాలి చెప్పు. వచ్చిందా? వచ్చింది. రాలే, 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 రాలే. ఓహో, ఇది ఉండుడే చిన్నగా ఉన్నది రా. అయ్యా అంటే వచ్చి ఇప్పుడే వచ్చింది. వాస్తవంగా ఏంటంటే ఫస్ట్ ఎగ్గినప్పుడు మంచిగానే ఉన్నది. వచ్చింది. అటు మనం గాలికి పోతుంటే పోతుంటే తట్టుకుంటూ వచ్చింది అన్నమాట. ఉన్నదే సన్ ఏ పాటి నీరు ఉంటుంది అంటే కరెక్ట్ 2 గాలున్నర, 3 గాలు ఉంటుంది. అంతే, 2 గాలున్నర, 3 గాలు కూడా ఉంది. 2 గాలున్నరకి ఎక్కువ ఉండదు నీరు. ఓకే. ఇంకా ఇవాళ దాకా మెసలకుండా ఉన్నదంటే మంచిదే పాపం. చెప్ప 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 కొడతాయి. మా పండి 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 ఒక్కటిసారి కొడుతుంది చూడు, అది ఎప్పుడు ఎప్పుడు లేచి ఎప్పుడు జరుగుతుందో కూడా తెలియదు అది. <laughs> ఏ పోదాం ఫ్రెండ్స్, అయిపోయినాయి. ఏ పోదాం గడ్డ. కొన్ని బురకలు పడ్డాయి, కొన్ని అది పడ్డాయి. దీన్ని అయితే మెల్లగా పోయి తీద్దాం.
గడ్డకైతే వచ్చినాం. ఇక పోయి గడ్డకు పోయి దీన్ని మొదలు తీసేద్దాం. ఇట్లా పట్టుకున్నాం. ఇప్పుడే మెసలకు, ఇప్పుడే మెసలకు. ఇది గుండి పోయిన సంవత్సరం ఇదే బొచ్చి, అది గ్యాస్ కట్టను తీసిన, మళ్ళీ దీన్ని ఈసారి తీసిన. పోయినసారి ఫస్ట్ ఫస్ట్గా అది పెద్దది, అది ఏంటంటే 12 కిలో వచ్చింది. దీన్ని గడ్డ పట్టుకపో మెసలకే, నువ్వు జర మెసలకే. మెసలితే వలది. ఇది పెట్టకపోతే తమన పోతే ఎట్లా అని భయమైంది, ఎందుకంటే లగాచి కొడుతుంది అన్నట్టు ఇది. చూసినావా దీని పోటీ కానీ దీని కగ్గిదలుగా చూసినావా ఎట్లా మొత్తం ఎంత కొట్టు కొట్టింది, ఇట్లా కొట్టినాక ఏడ బతుకుతుంది. వల పట్టుకన వాళ్ళు కూడానే, వల పట్టుకన వాళ్ళు కూడా ఉంటుందా వల? మొత్తం పట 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 జినిపి పారదింగుతుంది మట్టి. ఆగే జర నీ పుణ్యం. వలను పొట్టు పొట్టు పొరక పొరక పొరకపొడి ఏంది ఇగో. దీనికి మట్టకు తోక మట్టకు బాగా బలం ఉంటుంది అన్నట్టు ఇది. ఒక కండ్ర అయితే చంపేద్దాం. పొడుగు బాగా పొడుగున్నది దీని పొడగడ. ఆగే ఇంత బలం ఉన్నది ఇగో. ఇది అట్టిన పురుక్కుమాను అమ్మతోడు నేను తీస్తే నీళ్ళ ఇది కొట్టు కొట్టుడుకు. ఇది ఎంత ఎన్ని కాదు అమ్మ. ఆగే కొద్ది బలం ఉంటుందా? ఓకే వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఆగే అరే తోక మట్ట తోడు పొడు దొడ్డు ఎట్లున్నది గుడ్డి గుడ్డి. ఇగో ఫ్రెండ్స్ ఇది పడ్డది ఖచ్చితంగా 4 5 వస్తుంది, 5 వస్తుంది అనుకుంటా. తర్వాత చూద్దాం, 5 వస్తుంది అనుకుంటా. వదన ఉంటుంది తోక మట్ట కంతలు ఇటు వదన ఉంటుంది కాబట్టి ఇది పడ్డది. ఓకే ఫ్రెండ్స్ ఇదైతే పడ్డది మనకి చేపలు అయితే. ఇక చూసిరుగా బురకలు ఒకటి ఇలా పెడతా, ఇది కొడతాను. అగో దొరదట అమ్మ. అంత మట్టి అంతా పోసింది. ఇగో దీని మట్టి పొరిసింది. దీన్ని కడకరావన్నా కడకత్త కడకత్త లెక్క ఊసిపోతుంది. ఫ్రెండ్స్ చేపలు అయితే ఇవి పడ్డాయి, బురకలు ఎక్కువ వాళ్ళే. ఇది ఆయత పడపోతే ఇలా ఆరిపోతుంటే చిన్న జల్ల కాడికి పోతా, లేట్ అవుతుంది. ఈ వీడియో మాత్రం చూసిరు కదా. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. Okay friends, bye.